Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాక్ట్ తీసుకొచ్చారు ల్యాండ్స్ మీద, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని 2023 అక్టోబర్లోనే తీసుకొచ్చారు. ఇంప్లిమెంట్ కొన్ని కొన్ని చోట్ల జగ ఇంప్లిమెంట్ అవుతుంది కూడా అని చెప్పారు. సో దీన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక బేస్ మీద chandrababu naidu గారు అని టీడీపీ కూటమి దాన్నే బేస్ మీద మీ భూమి మీ దగ్గర ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండిద్ది, ఆ కాగితాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండిద్ది అని ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక పేరు పెట్టి బాగా ప్రచారం చేశారు ఎలక్షన్కి ముందు, ఒక పోలింగ్కి ముందు. సో దానివల్లే వాళ్ళకి ప్రధాన దెబ్బ తగిలింది అని చాలామంది ఆరోపిస్తున్నారు. సో నా క్వశ్చన్ ఏంటంటే అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి? మీ ప్రకారంగా ఏదైతే మీరు అనాలిసిస్ చేస్తారో, ఏదైతే వాళ్ళు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, సో మొత్తం ఏముంది అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో?
ఇది చాలా పెద్ద క్వశ్చన్ బాబు, నువ్వు 5 నిమిషాల్లో చెప్పమంటే నా క్రాష్ కోర్స్ చేయాలి. సో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ అనేది మన తెలంగాణలో ధరణి ల్యాండ్ తీసుకొచ్చారు కేసీఆర్ గారు, అది Dharani.
ధరణి. Okay.
So AP land titling act ఏంటంటే ఇది ఈయన ఐడియా కాదు, యాక్చువల్లీ నీతి ఆయోగ్ అని సెంట్రల్ గవర్నమెంట్ బాడీ నుండి అది ఎమర్జ్ అయింది.
ఓకే.
నరేంద్ర మోడీ గారు ఒక ట్రయల్ అండ్ ఎర్రర్గా ఒక టెంప్లెట్ ఇచ్చారు, ఏమేమి ఉండాలి, దాని పర్పస్ ఏంటి, పరిస్థితి ఏంటని. దాన్ని మన స్టేట్కి అనుకూలంగా, అంటే ఏపీ స్టేట్కి అనుకూలంగా మార్చుకోమన్నారు. అది ఏపీ స్టేట్కి అనుకూలంగా మార్చుకుంటే వేరే స్టేట్కి అనుకూలంగా మార్చుకున్నారు, అంటే వేరే విధంగా మార్చుకున్నారు అని అపోజిషన్ టాక్. నేను క్యాబినెట్లో లేను కాబట్టి నాకు ఇంటర్నల్ రాని తెలియదు, బట్ నాకు తెలిసిన నా ఒపీనియన్ షేర్ చేస్తాను. అసలు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇప్పటివరకు ఎలా ఉందంటే, ఒక ప్రాపర్టీ మీరు అమ్మాలి ఇంకా ఆయన కొనాలి అనుకుంటే 30 డాక్యుమెంట్స్ చెక్ చేయాలి.
30 డాక్యుమెంట్స్.
30. ఆ 30 డాక్యుమెంట్ చెక్ చేసేది కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. ఎందుకంటే 1950-60 నుండి నిజాం కాలం ఉర్దూలో రాసిన డాక్యుమెంట్ దగ్గర నుండి లింక్ డాక్యుమెంట్స్ అంటాం, హ్యాండ్ రిటర్న్ చేతితో రాసేవారు ఇంకుతో. అది 60-70 సంవత్సరాలు దాని పరిస్థితి ఎట్లా ఉంటుందో నీకు తెలుసు. ఇక్కడ 10 రోజులు, ఒక నెల 2 నెలలకే పడవద్దు. ఎన్ని సంవత్సరాలు అంటే కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు, కొన్ని వాటర్ పడ్డాయి, చెరిగిపోయి ఇవన్నీ ఉన్నాయి. దాన్ని ఏం చేసింటే చాలా టైం వేసింది. ఇప్పుడు విఆర్ఓ, తహసీల్దార్, రకరకాల మంది, ఇంకా జాయింట్ కలెక్టర్ వీళ్ళందరూ కూడా చెక్ చేయాలి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే అన్ని డాక్యుమెంట్ చెక్ చేయకుండా మీ సింగిల్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాం. కానీ ఎప్పుడు రిలీజ్ చేస్తామంటే మీ డ్రోన్ సర్వే చేసి, డిజిటల్ సర్వే చేసి మేము రీచెక్ చేస్తాం. ఇప్పుడు పలానా ఎక్స్ పర్సన్కి ఈ బార్డర్ ఉంది, ఈ బార్డర్ ఉంది కరెక్టా కాదా, ఎక్కువ జరిగాడా తక్కువ జరిగాడా, పక్కనోడు ఎవడు ఉండాలి, అసలు వాస్తవం ఏంటి అనేది రీచెక్ చేసి ఒక టీం పెట్టి చేస్తారు. చేసి అన్నీ ఆ 30 డాక్యుమెంట్లు పర్ఫెక్ట్గా ఉంటే ఒక సింగిల్ డాక్యుమెంట్ ఇస్తారు. ఆ సింగిల్ డాక్యుమెంట్ నెక్స్ట్ టైం ఇంకొకటి ఎవడైతే సింగిల్ డాక్యుమెంట్ నెక్స్ట్ టైం అమ్ముకుంటే ఆ ఒక్క డాక్యుమెంట్ ఉంటే అమ్మేస్తుంది. ఈ 30 డాక్యుమెంట్ చెక్ చేయాలి. ఒక 20 39లో 30లో 1-2 డాక్యుమెంట్ కరెక్ట్గా లేవు అంటే నీకు ఆ సింగిల్ షీట్ ఇవ్వడు.
ఓకే.
సో దాన్ని 2 రిజిస్టర్లుగా పెట్టారు, సెటిల్డ్, డిస్ప్యూటెడ్.
హ్మ్.
ఒకవేళ అన్ని 30 డాక్యుమెంట్లు చెక్ చేసి పర్ఫెక్ట్గా ఉంటేనేమో మీకు సెటిల్లో పెడతాడు, your problem is solved. అందులో ఒక రెండు డాక్యుమెంట్స్ తేడా ఉంది, టాలీ అవ్వట్లేదు, మెర్జ్ అవ్వట్లేదు అంటే దాన్ని డిస్ప్యూట్లో పెట్టేస్తాడు. ఇక డిస్ప్యూట్లో పెట్టినా దానికి అతాపతా ఉండదు, that can be కబ్జా అవడాన్ని చేయొచ్చు. ఒకటది. రెండోది, ఈ సెటిల్డ్ కాకుండా డిస్ప్యూట్లో కానీ పడితే ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ని ఎవరు కంట్రోల్ ఉంటుంది? మొత్తం లా ఏం చేసిందంటే ఇద్దరిని అపాయింట్ చేశారు. AP land titling officer first position, దీని మీద అప్పిలియేట్ అథారిటీ, దీని పైన అథారిటీ, అంటే వీళ్ళిద్దరే మొత్తం డెసిషన్ తీసుకుంటారు. బేసిక్ ప్రాబ్లం అపోజిషన్ ఏముంటుందంటే వీళ్ళిద్దరికీ ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ లేదు. ఇప్పుడు ఐఏఎస్ కావాలంటే ఐఏఎస్ ఎగ్జామ్ రాయాలి, ఐపీఎస్ కావాలంటే ఐపీఎస్ రాయాలి, డాక్టర్ కావాలంటే డాక్టర్, వీళ్ళకి ఏమి అర్హత లేదు, ఎవరినైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
అది బేసిక్ ప్రాబ్లం.
ఓకే.
ఎవరినంటే నా సొంత బామర్దిని పెట్టుకుంటాను, నా సొంత తెలిసిన పెట్టుకుంటాను, వాళ్ళు ఎవరికి లా చేసి న్యాయం చేస్తారు? గవర్నమెంట్ న్యాయం చేస్తారు, పబ్లిక్ని పెట్టుకోరు కదా. అన్డిస్ప్యూటెడ్ డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ ఉన్నవన్నీ వేరే విధంగా మనం కబ్జా చేయొచ్చు, మార్చేసుకోవచ్చు అన్నీ. అది సెకండ్ పాయింట్. సో ఇంకోటి ఏమన్నారంటే, మీ డిస్ప్యూటెడ్ ల్యాండ్, సపోజ్ మీ ల్యాండ్ మీద ఎవరైనా కేసు వేసారు, ఇది నాది అని, కబ్జాలే జరుగుతుంటాయి కదా, అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు, మీరు కేసులు కూడా వేసుకోకూడదు.
హుహు. హ్మ్.
ఇప్పుడు నా ల్యాండ్ ఉంది, మీరు కబ్జా చేశారు, మీరు కబ్జా చేసిన గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇవ్వనన్నారు.
అవును.
నువ్వు కబ్జా చేసిన 2 సంవత్సరాలకు నాకు తెలియకుండా ఉంటే ఆ ప్రాపర్టీ నాకు పోతుంది. మీకు అర్థమైందా?
అర్థమైంది.
సో ఆ పాయింట్ వల్ల అది ఇంకో అబ్జెక్షన్ రేజ్ చేశారు. ప్లస్ లోయర్ కోర్ట్స్లో వీళ్ళు అప్పీల్ చేసుకోవడానికి లేదు, హైకోర్టులో వెళ్ళి అప్పీల్ చేసుకోవాలి.
హ్మ్.
రైతులు పావు ఎకరం, 1 ఎకరం, 2 ఎకరాలు ఉంటాయి, వాళ్ళకి లాయర్, అసలు లాయర్ అంటేనే తెలియదు ఫస్ట్.
అవును.
లాయర్ని ఎలాగ ఒకవేళ అపాయింట్ చేసుకున్న అఫోర్డబిలిటీ ఉండాలి. అఫోర్డబిలిటీ అంటే డబ్బులు కట్టాలి కదా లాయర్కి, సో అంత చేసుకోలేరు. సో ఫైనల్గా ల్యాండ్ అక్కడ పోతుంది. సో డిస్ప్యూటెడ్లో ఏవైతే వచ్చాయో ఆ ల్యాండ్స్ని మనం వేరే విధంగా ఆక్యుపై చేసుకోవచ్చు.
హ్మ్.
ఓనర్కి రైట్స్ లేవు కదా, ఎవడో కావాలని ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశాడు, అదొక ఇంపార్టెంట్ అయింది. తర్వాత ఏమైంది, సేల్ డీడ్ మీద జగన్ గారు ఫోటో పెడతామన్నారు.
హ్మ్.
మెయిన్ అబ్జెక్షన్ ఏమొచ్చిందంటే, నా ప్రాపర్టీ మీరు ఎవరండి, మీరు గవర్నమెంట్ ఇస్తే పెట్టుకోండి, నా ప్రాపర్టీ మీ ఫోటో నా ఫోటో ఉండాలి, లేదా మా ఫ్యామిలీ ఫోటో ఉండాలి అనేది ఇంకొక అబ్జెక్షన్. ఇంకోటి ఏమన్నారంటే, ఈ ఒరిజినల్స్ ఇవ్వలేదు, ఒరిజినల్ సేల్ డీడ్ గవర్నమెంట్ దగ్గర పెట్టుకుని జెరాక్స్ కాపీలు ఇస్తున్నారు అన్నారు. అది ఎంతవరకు, ఇవన్నీ అపోహలు, ఒకటి రెండు తప్పు కూడా ఉండొచ్చు, మేజర్ కరెక్ట్ అయ్యండి.
హ్మ్.
సో ఇది ఒక ఫ్యాక్టర్. 17,000 గ్రామాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
17,000 గ్రామాలు డ్రోన్ సర్వే, డిజిటల్ సర్వే చేయాలంటే అంత ఈజీ కాదు. అందులో అప్పటికి ఆయన ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఓన్లీ 6,000 గ్రామాలు మాత్రం సర్వే జరిగింది. మిగతా 17,000 ఇంకో 4-5 సంవత్సరాలు పట్టదు. ఇవన్నీ కాకుండా హడావిడిగా AP land titling act అనేది పెట్టేశారు. ఒక మినిస్టర్ ఏమంటాడంటే ఆల్రెడీ 6 నెలల నుండి అమలు పరుస్తున్నాం, బాగానే ఉంది అంటాడు. ఇంకో మినిస్టర్ అంటాడు సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్స్ వచ్చాక మేము అమలు పరుస్తూ ఉంటారు. అంటే ఒకటే గవర్నమెంట్ ఇద్దరు మినిస్టర్లు, ఇద్దరు అధికార ప్రతినిధులు డిఫరెంట్గా మాట్లాడుతున్నారు. ఇది ఓవరాల్ ఫిష్ అయిపోయింది, టోటల్ కన్ఫ్యూజన్. ఇవన్నిటిని అడ్వాంటేజ్ అంటే ఇంకోటి ఏంటంటే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఆస్తుల వివరాలు బయట పెట్టాలి అందరూ. ఇప్పుడు కొంతమందికి ఇష్టం ఉండదు. నరేంద్ర మోడీ గారి జమానాలో బంగారం ఆడవాళ్ళ దగ్గర ఎంత ఉందో డిక్లేర్ చేయండి అన్నారు, రివెంజ్ అయిపోయింది, రెవల్యూషన్ అయ్యి మళ్ళీ బ్యాక్ తీసుకున్నారు. సో ఇది ఏం జరిగి ఉండాలంటే నరేంద్ర మోడీ గారు మంచి ఉద్దేశంతో తీసుకొచ్చారు. అంటే ఈ ప్రొసీజరల్ డాక్యుమెంట్ ప్రొసీజర్ తగ్గిద్దాం, 30 డాక్యుమెంట్ ఒక డాక్యుమెంట్, మంచి ఉద్దేశం. కానీ దాని బ్యాక్ సైడ్ స్టోరీ బాగాలే.
ఓకే. ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక పెట్టడం అది మంచి ఉద్దేశం అంటారా మీ ప్రకారం, లేకపోతే బ్యాడ్ ఉద్దేశం అంటారా? మంచిదే అంటారా?
ఉద్దేశం మంచిదే, కానీ ఇచ్చే విధానం కరెక్ట్ లేదు.
ఆ! ఓకే.
తెలంగాణ ఇవ్వడం తప్పు కాదు, ఇచ్చే విధానం తప్పు అన్నారు.
Okay.
Intention very good, but పబ్లిక్ని మీరు ఆడియన్స్ పోల్ ఉంటాడు కేబీసీలో, ఒపీనియన్ తీసుకోలేదు.
హ్మ్.
ఏదైనా ఒక కొత్త పథకం పెట్టినప్పుడు మీరు పబ్లిక్ లీడర్, స్టేట్ లీడర్, పబ్లిక్తో ఎన్నుకోబడ్డ లీడర్, నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే అవ్వదు కదా.
అవును.
So they have to take an opinion. ఇలా చేద్దాం అనుకుంటాం, ఇన్పుట్స్ తీసుకోవాలి అపోజిషన్ దగ్గర నుండి, మిగతా ఎవరైతే బాడీస్ కన్సర్న్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఇన్పుట్స్ తీసుకొని దాన్ని ఒక డిజైన్ చేయాలి, డాక్యుమెంట్ ఎండోర్స్ చేయాలి క్యాబినెట్, దాని తర్వాత రిలీజ్ చేయాలి.
హ్మ్.
ఇక్కడ అలా జరగలేదు, మనం అనుకుంది రిలీజ్ చేసాం.
ఓకే.
మనకి ఏది అంటే ఇందులో కేవలం కొద్దిగా సెల్ఫిష్గా వన్ సైడెడ్గా ఉంది డాక్యుమెంట్. ఇప్పుడు మనం నా ల్యాండ్ ఎవరైనా కబ్జా చేస్తే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వాలి కదా వాళ్ళకి.
అవును. అవును.
ఇప్పుడు మీరు వెళ్ళారు, నా land doctor Nandi Rameswara land నేను ఆక్యుపై చేశాను, నాకు డాక్యుమెంట్ ఫోర్జరీ డాక్యుమెంట్ క్రియేట్ చేసాం, ఒరిజినల్ రికార్డ్ నా పేరు ఉంది. మరి నువ్వు వెళ్ళినప్పుడు నాకు చెప్పాలి కదా, ఇట్లా పలానా మనిషి వచ్చి నా ల్యాండ్ నీది, మీ ల్యాండ్ నాదంటున్నాడు అని చెప్పరు అన్నారు.
అవును.
మాకెలా తెలుసు చెప్పకపోతే? ప్లస్ అక్కడ అథారిటీలు ఎవరున్నారు, దాదాపు 553 కోట్లు ఉన్నాయి ఏపీలో. ఆ కోటి పని అంతా ఇద్దరు చేయడం కష్టం కదా.
అవును.
సో అన్నీ వన్ సైడెడ్గా అనిపించి అపోజిషన్ వాళ్ళు హ్యాడ్ అడ్వాంటేజ్, బట్ కొంతవరకు కరెక్టే. ఇప్పుడు మన డాక్యుమెంట్ కదా, మీ పేరు ఎట్లా పెడతారు అంటే సీఎం పేరు ఫోటో ఎట్లా వస్తుంది? నాకు మీరు డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు, నాకు లోన్ కావాలంటే నా ప్రాపర్టీ మీద మా అబ్బాయిని ఇంజనీరింగ్ పంపించాలి, నాకు డబ్బులు కావాలి, 50 లక్షలు లోన్ కావాలి, మీ దగ్గర పెట్టుకుంటే నాకు లోన్ ఎవరు ఇస్తారు?
అవును.
ఒరిజినల్ డాక్యుమెంట్ ఉండాలి కదా. అన్నీ కూడా ఒక టోటల్గా కొద్దిగా అన్ఫేర్గా అనిపించి అది ప్రజల్లో బాగా కూర్చోబెట్టారు. సో అదొక one of the major reason to collapse the government.
Okay.
So దీని మీద ఎవరైనా మరిన్ని విషయాలు కావాలనుకుంటే మన నెంబర్ స్క్రోల్ అవుతుంది, వాళ్ళు ఫోన్ చేసుకోవచ్చు. ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే you will definitely help. ఆ ప్రొసీజర్ మొత్తం తక్కువ టైంలో కూడా మనం చెప్పలేము, you will definitely clarify them.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.